నియోజకవర్గంలో తెదేపా ఉనికి లేకుండా చేయాలనే దురుద్దేశంతో వైకాపా కుట్రకు తెరలేపిందని మాజీ ఎమ్మెల్యే, తెదేపా రాష్ట్ర ఉపాధ్యక్షుడు నల్లమల్లి రామకృష్ణారెడ్డి ఆరోపించారు. ఇందుకోసం పద్దెనిమిది కోట్ల రూపాయల నుంచి ఇరవై కోట్లు చేతులు మారినట్లు సమాచారం ఉందన్నారు. అనపర్తి స్థానాన్ని భాజపాకు కేటాయించడంతో రామవరంలోని తన నివాసంలో కార్యకర్తలతో సమావేశమయ్యారు. నియోజకవర్గంలో వైకాపా అరాచకాలను ఎదుర్కొంటూ పార్టీని విజయం దిశగా తీసుకువెళుతున్నామని, ప్రస్తుతం తీసుకున్న నిర్ణయంపై అధినేత చంద్రబాబు, లోకేష్ పునరాలోచన చేయాలని కోరారు. ఈ స్థానం నుంచి తెదేపా అభ్యర్థి బరిలో లేకపోతే ఆ ప్రభావం పార్లమెంట్ స్థానంపైన ఉంటుందన్నారు. తన వద్ద ధనబలం లేకపోవడమే నేడు ఈ పరిస్థితికి కారణమని భావిస్తున్నట్లు కన్నీటి పర్యంతమయ్యారు. నలభై రెండేళ్ల పాటు పార్టీ కోసం పడిన కష్టాన్ని, తనకు జరిగిన అన్యాయం గురించి ఐదు రోజుల పాటు కుటుంబ సభ్యులతో కలిసి గ్రామాల్లో పర్యటించి ప్రజలకు వివరిస్తామన్నారు. ప్రజలు, కార్యకర్తల అభిప్రాయం మేరకు భవిష్యత్తు కార్యాచరణ ఉంటుందని స్పష్టం చేశారు.
లేదా అనే దానికన్నా ప్రధానమైన విషయం ఇక్కడ తెలుగుదేశం పార్టీ భవిష్యత్తుని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల భవిష్యత్తుని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇవాళ మన మీద ఉంది. ఇవాళ మన ప్రత్యర్థులు పన్నిన కుట్ర ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉనికి లేకుండా చెయ్యాలి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిర్వీర్యం చెయ్యాలని. అనేక గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన దౌర్జన్యాలు, దాడులు పెరిగిపోతాయి. దీన్ని మనం అందరం సమర్థవంతంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనమే దానికి నడుం బిగించాలి, దానికి ప్రజల సహకారం కూడా తీసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ ఏదైతే బీజేపీ పోటీలో ఉన్న పరిస్థితుల్లో రేపు రాజమండ్రి పార్లమెంటు విజయ అవకాశాలు కూడా ఇక్కడ దానిపైనే ఆధారపడి ఉంటాయనే విషయం అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీ పన్నిన ఉచ్చులో కొంతమంది చిక్కుకొని ఇవాళ తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ భవితవ్యాల్ని ఇవాళ పణంగా పెట్టిన పరిస్థితిని మనం ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. అంతవరకు ఎవరు ఆవేశకావేశాలు ప్రదర్శించవద్దని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. మేము భౌతికంగా జీవించి ఉంటామో లేదో తెలియని పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితికి ఇవాళ వైఎస్ఆర్సీపీ మమ్మల్ని తీసుకొచ్చే ప్రమాదం ఉంది. అయినప్పటికీ మీకోసం నేను పోరాడతా, నేను జీవించి ఉన్నంత కాలం కార్యకర్తల కోసం పోరాడతాను అని మీ అందరికీ మరొక మారు తెలియజేసుకుంటూ మీ అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటూ సెలవు.